Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై ఎనిమిది. అతడు జానుని తప్పుపడుతున్నాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే నిన్న రాత్రి జాను తనకు ఫోన్ చేసిందని, దాన్ని జాస్మిన్ లిఫ్ట్ చేసి ఆమెతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందని, కానీ ఆ విషయం తనకు చెప్పలేదని. జాను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆమెను తిట్టుకుంటూ డ్రై డ్రెస్సప్ అవుతున్న శార్దూని చూసి ఇప్పుడేగా డిన్నర్ చేశావ్, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావ్? హాయిగా పడుకుని నిద్రపోక. అయినా రాత్రంతా బయటే ఉండి ఉదయమేగా రూమ్కి వచ్చావ్ అన్నాడు అజయ్. నీకేంటి బాబూ అలాగే చెప్తావ్. కాసేపైతే నువ్వు పడుకుని గుర్రు కొడతావ్. నేను డే అంతా పడుకుని ఇప్పుడే లేచాను. నాకు నిద్ర పట్టక గోడలు చూస్తూ కూర్చోవాలి. అది నా వల్ల కాదు. అందుకే బయటకు వెళ్తున్నాను కార్ కీస్ తీసుకున్నాడు శార్దూ. ఈ ఒక్క రాత్రి అడ్జస్ట్ అయితే రేపటి నుండి డేలో నిద్రపోవలసిన అవసరముండదు. రాత్రి మేల్కోవలసిన పని ఉండదు. నా మాట విను శార్దూ. కావాలంటే నేను నీకోసం ఈరోజు నా నిద్ర త్యాగం చేస్తాను. నీతో పాటు నేను కూడా మేల్కొని ఉంటాను. నువ్వు ఇలా బయటికి వెళ్ళి రాత్రులు మేల్కొని ఆరోగ్యం పాడు చేసుకోవడం నాకు నచ్చలేదు. ఎంతైనా నువ్వు నా స్నేహితునివి. నువ్వు బాగుండాలని కోరుకుంటాను. ప్లీజ్ శార్దూ వెళ్ళకు ప్రాధేయపడ్డాడు అజయ్. అజయ్ ఇలా అనడంతో వెళ్ళాలా వద్దా అని కాసేపు ఆలోచిస్తూ కుర్చీలో కూర్చున్నాడు. అయినా జాను కాల్ లిఫ్ట్ చేసి ఉంటే దాంతో గంటల కొద్దీ కబుర్లు చెబుతూ గడిపేసేవాడిని. అదేం చేస్తుందో ఏమో కానీ కనీసం మిస్ కాల్ చూసుకుని కాల్ బ్యాక్ కూడా చేయలేదు. అసలు దానికి నేనంటే లెక్కే లేదు ఉక్రోషపడ్డాడు అతడు. చాలా రోజుల తర్వాత తన స్నేహితురాల్ని కలిసి ఉంటుంది. అందుకని కబుర్లలో పడి ఫోన్ ఎక్కడో పెట్టి ఉంటుంది. మిస్ కాల్ చూసిన వెంటనే నీకు కాల్ బ్యాక్ చేస్తుంది జానుపై శార్దూకి ఉన్న ప్రేమను తలుచుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు అజయ్. ఇంతలో శార్దూ సెల్ ఫోన్ రింగ్ అయింది. ప్యాంటు జేబులో పెట్టుకున్న సెల్ ఫోన్ని తీస్తూ జాను చేసి ఉంటుంది అనుకుని లిఫ్ట్ చేయబోయి స్క్రీన్ మీద పేరు చూశాడు. జాస్మిన్ అని కనిపించింది. ఛ అని నాలుక చప్పరించేశాడు. ఆమె తలుపుకు రాగానే అతని ఉత్సాహమంతా నీరు కారిపోయింది. కాల్ లిఫ్ట్ చేయాలి అనిపించలేదు. చేయకపోతే అది లిఫ్ట్ చేసేదాకా కాల్స్ చేస్తూనే ఉంటుంది రాక్షసి అనుకుని పళ్ళు నూరుకున్న అతడు కాల్ లిఫ్ట్ చేసి తన అయిష్టతని గొంతులో అదిమిపెట్టి హలో స్వీట్గా అన్నాడు. శార్దూ తన కోపతాపాలన్నీ జాను మీద మాత్రమే చూపిస్తాడు. మరెవరి మీద చూపించడు. అదే అతని నైజం. ఎవరైనా ప్రేమ ఉన్న వాళ్ళ మీదే కదా తమ ఫ్రస్ట్రేషన్ అంతా చూపిస్తారు. శార్దూ అందుకు అతీతుడేమీ కాదు. హలో డార్లింగ్ ఎక్కడున్నావ్? ఇప్పటివరకు నువ్వింకా క్లబ్కి రాలేదు. ఇక్కడ నీకోసం ఒకదాన్ని వెయిట్ చేస్తూ ఉంటానని నీకు తెలుసు కదా. త్వరగా వచ్చేయ్ అని ఫోన్లోనే ముద్దు పెట్టింది. ఆమె ముద్దు పెడుతుందని ముందే ఊహించిన శార్దూ తన ఫోన్ని తన చెవికి దూరంగా పట్టుకున్నాడు.
ఆమె చేసిన పనికి అతడు ముఖం వికారంగా పెట్టాడు. కమ్ సూన్ బేబీ అంది Jasmine. Yeah on the way అన్న అతడు నిట్టూర్చి సెల్ ఫోన్ని జేబులో వేసుకున్నాడు. అజయ్ గడ్డం కింద చెయ్యి పెట్టుకుని శార్దూని చూశాడు. ఒరేయ్ శార్దూ! ఆ అమ్మాయితో వెళ్ళడం నీకిష్టం లేనప్పుడు రానని చెప్పొచ్చుగా. అయిష్టంగానైనా ఎందుకు వెళ్తావ్? నువ్విలా అమ్మాయిల వెంట తిరుగుతున్నావని తెలిస్తే జాను బాధపడుతుంది. తన గురించి కాస్త ఆలోచించు. ఇలా అమ్మాయిల వెంట తిరగడం మానెయ్. నీకు వాళ్ళమీద ఎలాంటి ఫీలింగ్స్ లేకపోవచ్చు. కానీ వాళ్ళనవసరంగా నీ మీద ఆశలు పెంచుకుంటారు కదా! అలా వాళ్ళలో ఆశలు కల్పించడం ఎందుకు? ఆ అవసరం కూడా నీకు లేదు కదా! ఒక్కసారి ఆలోచించు my dear friend వెళ్తున్న శార్దూ చెయ్యిపట్టి ఆపాడు అజయ్. విసుగ్గా అతన్ని చూశాడు శార్దూ. ఇక ఆపుతావా నీ భామ కబుర్లు? ఇంట్లోనే విని విని విసుగెత్తిపోయాను అనుకుంటుంటే నువ్వు కూడా మొదలు పెట్టావా? ఇలా అయితే మరోసారి నీ దగ్గరికి రాను చిరుకోపం అతని మీద చూపించాడు. హుం వీడు మారడు అని మనసులో అనుకుని సరేలేరా ఇంకెప్పుడూ ఏమీ అనను. నువ్వు మాత్రం ఈ సిటీలో ఉన్నన్నాళ్ళూ ఎక్కడికీ వెళ్ళకు. తిన్నగా నా దగ్గరికి వచ్చెయ్. నీకోసం నేనిక్కడ కాచుకుని ఉంటాను బేలగా అనడంతో. సరేలే వస్తాను రాక చస్తానా? బాయ్ అనేసి కారు కీని తన చూపుడువేలుకి వేసుకుని గిరగిరా తిప్పుతూ చిన్నగా ఈల వేస్తి స్టైల్గా మెట్లు దిగాడు. అలా వెళ్తున్న అతన్ని నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు అజయ్. జాను డిన్నర్ అయ్యేసరికి తన సెల్ ఫోన్ ఫుల్ గా ఛార్జ్ అయింది. ఛార్జింగ్ ప్లగ్ తీసేసి తన సెల్ ఫోన్ని చేతిలోకి తీసుకుని చెక్ చేస్తూ వామ్మో ఎన్ని మిస్ కాళ్ళున్నాయో గుండెల మీద చెయ్యి వేసుకుంది. మిస్ కాల్లా? ఎవరివి? మీ అమ్మమ్మవా లేదంటే మీ బావ చేసినవా? అల్లరిగా కళ్ళు ఎగరవేసింది నిషిక. ముసిముసిగా నవ్వుతూ ఇద్దరివీనూ దీర్ఘం తీసింది జాను. అయితే ముందు ఎవరికి చేస్తావ్? నీ ఫస్ట్ ప్రియారిటీ ఎవరికి? ఆమెను ఓరగా చూసింది నిషి. నా ఫస్ట్ ప్రియారిటీ ఎప్పుడూ నా బావకి. కానీ అమ్మమ్మ త్వరగా పడుకుంటుంది. అందుకని ముందు అమ్మమ్మకి కాల్ చేస్తాను. బావ రాత్రంతా మెలకువగానే ఉంటాడు. ఎప్పుడైనా చెయ్యొచ్చు అని ముందుగా అమ్మమ్మకి కాల్ కలిపింది. ఆమె భోజనం అయిపోయి కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి మోకాళ్ళ నొప్పులకు టాబ్లెట్ వేసుకుని అప్పుడే ఇలా మంచం మీద నడుము వాల్చింది. జాను చేసేలా లేదు అనుకుని సెల్ ఫోన్ని మంచానికి దూరంగా ఎక్కడో పెట్టింది. పెద్ద వయసు కావడం చేత లేచి తీసుకునే ఓపిక లేక ఒసేయ్ మంజూ ఇలా రావే వచ్చి ఆ సెల్ ఫోన్ ఇలా ఇవ్వు అని పడుకున్న దగ్గర్నుండి పనిమనిషికి కేక వేసింది. ఆ వస్తున్న పెద్దమ్మగారూ అని చేస్తున్న పనిని పక్కన పెట్టి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వచ్చింది మంజుల. ఆమె వచ్చేసరికి సెల్ ఫోన్ రింగ్ అయి కట్ అయింది. ఫోన్ ఏమీ రాలేదు కదమ్మా! ఎందుకు పిలిచారు? అని సెల్ ఫోన్ తీసి వసుంధరాదేవి చేతిలో పెట్టింది.
కాల్ వచ్చింది అందుకే పిలిచాను. లేదంటే ఊరకే ఎందుకు పిలుస్తాను అని ఎవరు చేసి వుంటారు అనుకుని కాల్ లిఫ్ట్ చేస్తూ వుండగా మళ్ళీ సెల్ ఫోన్ రింగయింది. ఆమె ముసిముసిగా నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసింది. మీ మనవరాలు చేసినట్టుంది. అందుకే మీ ముఖం కళకళలాడిపోతోంది అని చిన్నగా నవ్వుతూ ఆ గదిలో నుండి బయటికి వచ్చింది మంజుల. ఆమెకు తెలుసు జాను అంటే వసుంధరాదేవికి ఎంతిష్టమో! ఇష్టమనే కన్నా ప్రాణం అని చెప్పొచ్చు. మంజూ! నీకెన్నిసార్లు చెప్పాను పని మధ్యలో వదిలేసి వెళ్ళవద్దని. నా మాట అంటే నీకు లెక్కలేదు. ఎప్పుడు చూడు పని మధ్యలో నుండి వెళ్తావ్ చిరుకోపంతో మందలించి డైనింగ్ టేబుల్ సర్దుతోంది ఇంద్రాణి. పెద్దమ్మగారు పిలిస్తేనూ అని నసిగింది మంజుల. ఆవిడకేమీ పొద్దుపోదు. అందుకే పొద్దస్తమానం నిన్ను పిలుస్తూ వుంటుంది. ఇలా అయితే కాదు కానీ ఇంకో పనావిడని ఆమెకోసం పెట్టుకోవాలి తప్పదు అత్తమీద చిరుబుర్రులాడింది ఇంద్రాణి. నిజంగానా అమ్మగారూ! ఉత్సాహంగా అంది మంజుల. ఆమె ముఖం సంతోషంతో చింకి చాటంతయింది. ఏందే మంజూ! ఇంకొక అమ్మాయి పెట్టుకుంటే నీకు పని తప్పుతుంది అనుకుంటున్నావా? తెగ సంబరపడిపోతున్నావ్ ఆమెని ఓరగా చూసింది ఇంద్రాణి. నాకు పని తప్పుతుందని కాదు అమ్మగారూ! నా మరదలు పనిలేక ఖాళీగా వుంది. దాన్ని పనిలో పెడితే నాలుగు పైసలు చేతిలో పడతాయి కదా అని చిన్న ఆశ అని నెత్తి గోక్కుంది. సరే చూద్దాం. ముందు ముందు ఎలాగూ మరో పని అమ్మాయి అవసరం పడుతుంది. అప్పుడు పెట్టు నీ మరదల్ని. తొందర్లో తన కొడుకు పెళ్ళి పెట్టుకుంటాం కదా అన్న ఉద్దేశంతో వుంది ఆమె. అలాగే అన్నట్టుగా తల ఊపి మిగిలిన పని అంతా పూర్తిచేసి ఆ కాంపౌండ్ వాల్ లోనే వున్న తన గుడిసెకు వెళ్ళింది మంజుల. ఆమె వెళ్ళేసరికి ఆమె భర్త రంగడు ఎదురుచూస్తూ వున్నాడు. ఏందే మంజూ! రోజురోజుకీ కొంపకి రావడం లేట్ చేస్తున్నావ్? ఆడనే కూర్చుని టీవీ చూస్తున్నావా ఏంది? ఇక్కడ ఒక మొగుడు వున్నాడు వాడు నీకోసం ఎదురుచూస్తూ వుంటాడు అన్న ధ్యాస ఏమైనా వుందా లేదా? ఒకవైపు కడుపుకి ఆకలి, మరొకవైపు మనసుకి ఆకలి రెండింటి నడుమ నలిగిపోతూ వున్న అతడు చిరుకోపంతో భార్యను మందలించాడు. ఆఁ అంత అదృష్టం నాకు యాడ ఏడ్చింది? పెద్దమ్మగారు ఒక పని చెప్తారు. చిన్నమ్మగారు మరొక పని చెప్తారు. ఇద్దరి మధ్యలో అప్పడంలాగా నేను నలుగుతుంటే నువ్వేమో ఈడ కూకొని నామీద అరుస్తున్నావ్. నీకేంది మగ మహారాజువి మీద మీద పనులు చేసి ఇంట్లో వచ్చి కూర్చుంటావ్. నేను రాగానే ప్రేమగా దగ్గరికి తీసుకోవాల్సింది పోయి కస్సుబుస్సుమంటావ్ ఈరోజు పని ఎక్కువవడంతో చిరాగ్గా వున్న ఆమె భర్తమీద విరుచుకుపడింది. సరేలేవే ఆ విషయం ఇక వదిలెయ్. ఇద్దరం పనిచేసి వచ్చాం. ఇద్దరం అలసిపోయి వున్నాం. నువ్వు త్వరగా స్నానం చేసిరా. నేను వడ్డిస్తాను. కలిసి భోజనం చేద్దాం భార్యను ఐస్ చేసే పనిలో పడ్డాడు రంగడు. అలా చేయకపోతే అతనికి ఒక ఆకలే తీరుతుంది. మరొకటి పస్తే. ఇక అతడు అన్నదానికి ఆమె కోపం ఎగిరిపోగా ఇలా అన్నారు బాగుంది అన్నది. స్నానానికి వెళ్తూ మనసులో మాత్రం ఈయనకు నేనంటే ఎంత ప్రేమ అనుకుని ముసిముసిగా నవ్వుకుంది మంజుల.
కాల్ చేసిన జాను తన అమ్మమ్మకు ఉదయం నుండి తను ఇంతవరకు చేసిన పనులను పూసగుచ్చినట్టుగా చెప్పింది. ఆమె నవ్వుతూ వింటోంది. సరే అమ్మమ్మా! బాగా పొద్దుపోయింది. నువ్విక పడుకో. బావది మిస్ కాల్ ఉంది తనకి కాల్ చేయాలి అంది జాను. అయ్యో! ముందు వానికి చేసి ఆ తర్వాత నాకు కాల్ చేయకపోయావా? అసలే కోపిష్ఠోడు. కాల్ లిఫ్ట్ చేస్తాడో లేదో శార్దూ మనస్తత్వం తెలిసిన ఆమె తన మనవరాలు చేసిన పనికి నొచ్చుకుంది. నువ్వు నిద్రమానుకొని నా కాల్ కోసం కాచుకొని ఉంటావని ముందుగా నీకు చేశాను. బావ ఒక కొరివి దయ్యం. రాత్రంతా మెలకువగానే ఉంటాడు కాబట్టి ఎప్పుడు చేసినా ఒకటే అనేసి చిలిపిగా నవ్వింది. జానుకి తన మీద ఉన్న ప్రేమకు పొంగిపోయిన ఆమె నా ముందు అంటే అన్నావు కానీ వాడితో అనకు నీ తాట తీస్తాడు ముసిముసిగా నవ్వింది. నీ మనవడికి అంత సీను లేదులే అమ్మమ్మా! ఇక్కడ ఉన్నది ఎవరనుకున్నావ్? నీ మనవరాలు జాను హహహ నాటకీయంగా నవ్వింది. సరేలే ఇది ఎప్పుడూ మీ ఇద్దరికీ ఉండే గొడవేగా మీరు మీరు చూసుకోండి. మధ్యలో నాకెందుకు అనేసి కాల్ కట్ చేసింది. హుమ్ ఇప్పుడు బావ ఏ మూడ్లో ఉన్నాడో ఏంటో అనుకొని కాల్ కలిపింది జాను. డ్రైవింగ్లో ఉన్న శార్దూ జాను కాల్ చేస్తోందని ఫోన్ డిస్ ప్లేలో చూశాడు. ఆమె అలకబూనిన అతడు వెంటనే కాల్ లిఫ్ట్ చేయలేదు. మహారాణి ఇప్పుడు తీరిందా నీకు? తీరిగ్గా కాల్ చేస్తున్నావ్. నువ్వెప్పుడు చేస్తే అప్పుడు నేను లిఫ్ట్ చేయాలా? అంత తేరగా ఉన్నానా నేను? నేను లిఫ్ట్ చెయ్యను కాక చెయ్యను మొండిగా అనుకున్న అతడు ఆమె మీద కోపంతో కారును మరింత స్పీడుగా ముందుకు తోలాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Thank you.